ఇక మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
గుళ్ళో తీర్థపు గిన్నె ఎత్తుకెళ్ళేవాళ్ళలాగా ఈ గుళ్ళో శటగోపాలు ఎత్తుకెళ్ళేవాళ్ళు ఉంటారు, వాళ్ళలాగా వీళ్ళు వచ్చారు పక్క ఊరు నుంచి, పక్క నియోజకవర్గం నుంచి. వీళ్ళ పరిస్థితి ఎందుకు కలెక్టర్ ఎదురుగుండా, కలెక్టర్ విట్నెస్గా ఉండగా వీళ్ళు ఎలా ఓటేస్తున్నారు? సమాధానం చెప్పరు. అలాగే లైన్లో నుంచున్న అతను, లైన్లో నుంచున్న వాళ్ళందరూ దొంగ ఓటర్లే, దాదాపుగా 90% మంది దొంగ ఓటర్లే. వాళ్ళలో మేము ఒక మరుచు గుర్తించి చెప్పాం. మర్రి ప్రకాశం, తండ్రి పేరు మర్రి కృష్ణ, ఇంటి నెంబర్ 7/5, జమ్మలమడుగు నియోజకవర్గం, ఆ ఊరు పేరు నవాబుపేట, మైలవరం మండలం. ఎందుకు వచ్చాడు లైన్లోకి? ఎట్టా వచ్చాడు? ఓటు ఎట్టా వేశాడు? ఎవడు ఓటేశాడు అంటే ఎవరి తరపు ఉన్నటువంటి ఓటుని వీడు దొంగతనం చేయటానికి వచ్చాడు. మనం అనుకున్నాం కదా, గుళ్ళో చెంబులు, గంటలు, తీర్థపు గరిట్లు ఎత్తుకెళ్తాకు వస్తారు కదా, అట్లా వీడు వచ్చాడు. ప్రజాస్వామ్యమైనటువంటి గుళ్ళో ఆలయంలో ఎత్తుకెళ్తాకు వచ్చాడు కదా, ఈ దొంగలు ఎందుకు వచ్చారు? వాళ్ళని పట్టుకోరా. అలాగే పోలింగ్ స్టేషన్, ఆడి ఒరిజినల్ ఓటు ఉన్నది పోలింగ్ స్టేషన్ 44, నవాబ్పేట, మైలవరం మండలం, జనార్దన్ రెడ్డి, ద్వారకచర్ల జనార్దన్ రెడ్డి, తండ్రి పేరు రామసుబ్బారెడ్డి, ఇంటి పేరు 5, ఇంటి నెంబర్ 5/83. ఈ దొంగ ఎట్టా వచ్చాడు? లైన్లో ఎట్టా నుంచున్నాడు? ఈ దొంగలందరూ ఎట్లా వచ్చారు? మీ కళ్ళ ముందే ఎవడి ఓట్లు దొంగతనం చేశారు? సమాధానం ఎవడు చెప్తాడు? చెప్పరా? నారా చంద్రబాబు నాయుడు చెప్పడు, జిల్లా కలెక్టర్ చెప్పడు, ఎలక్షన్ కమిషన్ చెప్పదు. పొన్నతోట మల్లికార్జున్, పొన్నతోట విలేజీ, జమ్మలమడుగు మండలం, ఆయన ఓటర్ ఐడి అన్నీ ఉన్నాయి. ఎట్టా నుంచున్నాడు లైన్లో ఓటేస్తున్నాడు. ఈ దొంగలందరూ ఎవరు? గుళ్ళో గంటలు దొంగతనం చేసేవాళ్ళలాగా వచ్చి, కొన్ని గుళ్ళో అన్న రాత్రిపూట వచ్చి దొంగతనాలు చేస్తారు. గుళ్ళో గంటలకి, తీర్థపు గిన్నెలకి, తీర్థపు గరిట్లకి, లేకపోతే శటకోపానికి ఎత్తుకెళ్తాక రాత్రిపూట వస్తారు. కానీ వీళ్ళు పగలు వచ్చారు కదా, పట్ట పగలు, మిట్ట మధ్యాహ్నం, పోలీసులు ఎన్నికల అధికారులు ఉండంగా ఎలా వచ్చి ఎలా ఓటేశారు? వీళ్ళందరూ బరితెగించి లైన్లో ఎట్టా నుంచున్నారు అని జగన్ గారు అడిగారు కదా. మారెడ్డి చిన్నపుల్లారెడ్డి, ఈ సప్పగీడే సర్పంచ్, కర్మలవారిపల్లెం గ్రామ సర్పంచ్, ఎంత బరితెగించారు చూడండి.
నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, పాత రోజుల్లో చంబల్లో ఇట్లా ఉండేవాళ్ళు పట్టపక్కలే వచ్చి దోషికెళ్ళిపోయేవాళ్ళు అని చెప్పని, వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముందని చెప్పి నేను అడుగుతున్నాను అని చెప్పి అడిగారు. ఎవరు సమాధానం చెప్పరా? మీరు ఊరికే ఊరేగింపులు చేసుకుంటారా? ఈ లైన్లో ఉంచున్న వాళ్ళు వీరికి ఏ సమాధానం చెప్పకుండా కోర్టు కనుక గబాలను స్టే ఇచ్చేస్తుందేమో అని చెప్పని అడావుడిగా సాధారణంగా జడ్పీటీసీ ఎన్నిక ఏదన్నా జరిగితే 4 రౌండ్లు 5 రౌండ్లు తాపీగా 3 టేబుల్లో 4 టేబుల్లో వేసి చేస్తారు. కాబట్టి పాత ప్రొసీజర్ తీసుకోండి. కోర్టు తాళాలు తీసేలోపు, కోర్టు మొత్తం ఊడిచేలోపు, జడ్జి గారు వచ్చి కూర్చునే లోపు మొత్తం అయిపోవాలి. అయిపోతే ఎవరిని? ఈ రాష్ట్ర ప్రజల్ని కాదు మీరు మోసం చేసేది, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. మీ కార్యకర్తలే నమ్మట్లా. రాష్ట్ర వ్యాప్తంగా కడప జిల్లాతో సహా మిమ్మల్ని మీ వెనకాల తిరిగి మీ జెండా మోస్తున్నటువంటి కార్యకర్తలే అది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నిక అని చెప్పి వాళ్లే నమ్మట్లా. ఇంకెవరిని నమ్మిస్తారు మీరు? తండ్రి కొడుకులు ఇద్దరు మోసం చేసుకోవాలి మిమ్మల్ని మీరు. తండ్రిని కొడుకు మోసం చేయాలి, కొడుకుని తండ్రి మోసం చేయాలి. నాన్న బాగా చేశావు నాన్న, మనం బాగా గుద్దేసుకున్నావు నాన్న, గెలిచేసావు నాన్న, జగన్ ఓడిపోయాడు నాన్న, మొదటిసారి పులివెందుల్లో ఎలక్షన్ జరిగినాయి నాన్న, ఇంతవరకు ఎప్పుడు ఎలక్షన్ జరగలేదని చెప్పని తండ్రి ఏమో కొడుకేమో తండ్రికి స్వీట్ తినిపించాలి, తండ్రి ఏమో నిజం నాన్న అసలు మన ఇద్దరం నాన్న లోకేష్ మన ఇద్దరం కలిసి అసలు 30 ఏళ్ళకి ప్రజాస్వామ్యాన్ని బతికిచ్చేసాం, అసలు పులివెందుల్లో ఓటింగ్ చేయించామని చెప్పని మీరు తండ్రిని కొడుకు మోసం చేయడం, కొడుకుని తండ్రి మోసం చేయాలి తప్పితే మీ మాటల్ని కార్యకర్తలే నమ్మట్లేదు. ఇంకెవరు నమ్ముతాడు? ఈ రాష్ట్ర ప్రజలు నమ్ముతారా? ఇవాళ మీ వీడియోలు మీరేదైతే తీసిచ్చారో ఏ టీవీ వాడిని వెళ్ళనివ్వకుండా, ఆఖరికి మీ ఆంధ్రజ్యోతి TV5 వాడిని కూడా లోపలికి వెళ్ళనివ్వలా, ఈనాడు వాడిని కూడా లోపలికి వెళ్ళనివ్వలా, TV9, NTV ఏ ఛానల్లో BRK, RK, ERK, ARK లోపల లేదు, బిగ్గు లేదు, స్మాలు లేదు. కేవలం మీరు డబ్బులు ఇచ్చి కిరాయికి పెట్టుకున్నటువంటి కెమెరాని, ఫోటోగ్రాఫర్ని ఇద్దరిని హైర్ చేసినటువంటి వాళ్ళిద్దరితో మీరు తీయించి మీరు ఇచ్చినయే ఈ ఫోటోలన్నీ. మీ దొంగతనం ఎడ దొరికిందంటే ఈ రకంగా దొరికేశారు మీరు. మీరిచ్చిన వీడియోలు, మీరిచ్చిన ఫుటేజీలు మీరేమనుకున్నారు? ఆఖరికి మన జ్యోతిలో పనిచేసేవాడు, లేకపోతే TV5లో పనిచేసేవాడు, ఈటీవీలో పనిచేసేవాడు ఎవడొకడు బయటికి ఇచ్చేస్తాడేమో మైటి, అట్టా కాకుండా జాగ్రత్తగా మన సొంతదే తీయించండి అని చెప్పి చెప్పారు. మీకే బద్దలైపోయింది. అంటే మీరెంత పాపాత్ములో, మీరెంత ప్రజాస్వామ్యాన్ని పతనం చేశారో, చెరబట్టారో. నాడు దుశ్శాసనుడు మయసభలో ఏదైతే రాజ్యసభ కళ్ళు లేని, కళ్ళు కనపడనటువంటి ఒక అందరాజు ధృతరాష్ట్రుడు ఏ రకంగా చెరబట్టాడో, దుశ్శాసనుడు ఏ రకంగా చెరబట్టాడో, ఇంతమంది పెద్దలు, రాజుగారికేమో కళ్ళు కనపడవు, ఇక్కడ రాజుగారికేమో కళ్ళుండి కనపడవు, నటిస్తారు కళ్ళుండి కనపడ.